ఈ వారం ఓటీటీ ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేసేందుకు తెలుగు సినిమాలు వచ్చేశాయి. జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ నుంచి తేజ సజ్జా మీరాయి వరకు ఈ వారం ఓటీటీలోని తెలుగు సినిమాలపై లుక్కేయండి. లుక్కేసే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వారం వారం ఓటీటీలోకి ఫ్రెష్ కంటెంట్ వస్తూనే ఉంటుంది. ఈ వీక్ కూడా ఓటీటీ రిలీజ్లు అదిరిపోయాయి. ఇందులో తెలుగు సినిమాలు మరింత స్పెషల్ గా ఉన్నాయి. Junior N T R Hrithik Roshan multi starrer నుంచి తేజ సజ్జా మీరాయి వరకు చాలా సినిమాలే వచ్చాయి. ఎప్పుడెప్పుడా అని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న వార్ టూ ఓటీటీలోకి వచ్చింది. తారక్ హృతిక్ రోషన్ మల్టీ స్టారర్ గా తిరిగిన యాక్షన్ థ్రిల్లర్ బాక్సాఫీస్ దగ్గర అంచనాలను అందుకోలేకపోయింది. జూనియర్ ఎన్టీఆర్ కు బాలీవుడ్ లో ఇదే ఫస్ట్ మూవీ. ఇందులో Kiara Advani heroine. Yash Raj films spy action universe లో భాగంగా తెరకెక్కిన వార్ టూ అక్టోబర్ తొమ్మిది నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. సెకండ్ వచ్చేసి latest Telugu blockbuster movie Mirai. ఈ fantasy adventure cinema box office ను షేక్ చేసింది. తేజ సజ్జ హీరోగా మంచు మనోజ్ విలన్ గా నటించారు. అశోక్ ని తొమ్మిది గ్రంథాల చుట్టూ ఈ మూవీ తిరుగుతుంది. ఆ గ్రంథాలను సొంతం చేసుకుని ప్రపంచాన్ని నాశనం చేయాలని మహాబీర్ లామా చూస్తాడు. అతన్ని వేద అడ్డుకుంటాడు. ఈ ఫ్యాంటసీ థ్రిల్లర్ అక్టోబర్ పది నుంచి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. థర్డ్ వచ్చేసి తెలుగు సస్పెన్స్ థ్రిల్లర్ త్రిగుణధారి బార్బరిక్. తన మనవరాలు మిస్సింగ్ కేసును ఛేదించే తాతయ్య క్యారెక్టర్లో సత్యరాజు నటించారు. ఇందులో ఉదయ భాను లేడీ విలన్ గా నటించారు. ఈ సినిమా ప్రైమ్ తో పాటు సన్ నెక్స్ట్ ఓటీటీ యాప్ లోకి అడుగుపెట్టనుంది. మహాభారతంలో ఘటోత్కచుడి కొడుకు పేరు బార్బరిక్. ఆ పేరుతో వచ్చిన ఈ సినిమా మంచి థ్రిల్ ను పంచుతుంది. ఫోర్త్ వచ్చేసి కురుక్షేత్ర. మహాభారతంలో పద్దెనిమిది రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. పాండవులు కౌరవుల మధ్య భీకర పోరాటం జరిగింది. ఈ యుద్ధాన్ని యానిమేటెడ్ సిరీస్ రూపంలో నెట్ఫ్లిక్స్ లోకి తీసుకొచ్చారు మేకర్స్. ఈ రోజు నుంచే నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ఈ యానిమేటెడ్ సిరీస్ అందుబాటులోకి వచ్చింది. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో. ఇవే కాకుండా సెర్చ్ అనే మూవీ జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. హిందీ సిరీస్ గది ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇవన్నీ కూడా తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఇంతకంటే బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు బెస్ట్ మూవీస్ వస్తాయి. ఓకే, ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.